హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేను ఈరోజు అయితే వెజిటేబుల్ రైస్ అండి అది చేస్తున్నాను. అందుకైతే నేను ఇవన్నీ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలాగే ఒక క్యాప్సికమ్, టూ టమాటోస్ తీసుకున్నాను, అలాగే రెండు పొటాటోస్, ఒక క్యారెట్ పెద్దదైతే తీసుకున్నాను. ఇందులోకైతే పుదీనా అండి, పుదీనా బాగుంటుంది కదా. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే ఏ విధంగా నేను చేస్తాను అనేది అయితే చూపిస్తున్నాను, చూడండి. చూడండి, ఇప్పుడైతే ప్రాసెస్ చేద్దామండి. ఇప్పుడైతే ఇదిగో స్టవ్ స్టవ్ ఆన్ చేస్తున్నానండి. కళాయి అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఇందులో చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనం అలాగే చిన్న దాల్చిన చెక్క, అలాగే కొన్ని మిరియాలు అండి. ఎక్కువ ఘాటు అయితే అవసరం లేదు, పిల్లలు తినాలి కదా. కొన్ని మిరియాలు వేస్తున్నాను. అలాగే రెండు యాలకులు వేసాను, కొంచెం షాజీరా అండి, అంతే. ఇవైతే ఇప్పుడు చక్కగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆపు. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే మనం ఈ వెజిటేబుల్స్ అయితే వేసుకుందాం. నేనైతే ముందుగా క్యారెట్స్ వేసుకుంటున్నాను, అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. క్యారెట్స్ వేసుకుంటున్నాను, అలాగే క్యాప్సికమ్, అలాగే పొటాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, అన్ని వెజిటేబుల్స్లో ఎంత కలర్ఫుల్గా అయితే ఉందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. సింపుల్ వేలో చేస్తున్నాను. ఇలా అయితే చేసుకుంటే పిల్లలు కూడా ఈజీగా తింటారు.
ఇంకైతే మనం మూత పెట్టుకున్నామండి. ఓకే.
ఒకసారి అయితే మూత ఓపెన్ చేసి అయితే చూ ఒకసారి అయితే ఇప్పుడు చూసుకుందామండి. ఇవైతే ముక్కలు ఉడికినాయి లేదని చూడండి. కొంచెం అయితే కుక్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో అయితే నేను టమాటా యాడ్ చేస్తున్నాను. ఆపు అంతే. ఇప్పుడైతే టేస్ట్ సరిపడా ఉప్పు వేస్తున్నానండి. కొంచెం అయితే పసుపు. అలా కుక్ అయితేనండి, కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. నా కుకింగ్ స్టైల్ ఏ విధంగా ఉంది, బాగుందా లేదా అనేది అయితే. ముందుగానే అయితే ఇలా రైస్ అయితే నాన కడుక్కుని నీట్గా వాష్ చేసుకుని అయితే నానబెట్టుకున్నానండి. రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. ఒకసారి చూద్దాం. ఇది చూడండి, కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. పైకెక్కు పైకెక్కు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి పేస్ట్ అండి. చూడండి, నేను ఈ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. చూడండి, ఇలా వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టి ఇది మరలే వరకు అయితే మూత పెట్టుకుందాం. ఓకే, ఒకసారి అయితే ఇప్పుడు చూద్దామండి, వాటర్ మరలుతున్నాయి. చూడండి, ఇలా మరలుతున్నాయి కదండి. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న ఈ రైస్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, రైస్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుని అయితే ఇంకా మూత పెట్టుకుందామండి. ఉప్పు కూడా చూసే కుక్ చేసుకుందాం. ఒకసారి రైస్ ఎంతవరకు అయితే కుక్ అయిందో చూద్దామండి. చూడండి, ఇలా అయితే అయింది కదా. ఇంకా ఈ వాటర్ ఇంకిపోతే అయితే సరిపోద్దండి రైస్ అయితే. కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేసేసుకుంటాను. ఇంతే మూత పెట్టేసి అయితే ఓ ఫిఫ్టీన్ చక్కగా దగ్గర పడిపోద్ది. ఇది చూడండి, సగం అయితే ఉడికిపోయిందండి. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుందాం. చూడండి, రైస్ అయితే చక్కగా మెత్తబడిపోయిందండి, ఉడికిపోయిందండి చక్కగా.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి.
అయితే ఎలా ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Thank you, thank you so much అందరికీ.